Hi, hello, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న మా అత్తమ్మ వాళ్ళ గృహప్రవేశం అయింది కదా, వ్రతంది పెట్టిన వీడియో. ఇప్పుడు గృహప్రవేశంది. వాళ్ళు ఇంటి కాంచి వెళ్ళి దేవుని పటాలు, కూరాడు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ కొత్తింటి కాడ ముందు చాపేసి ఇట్లా అన్నీ అక్కడ పెట్టేసి కూరాడు, నీరాడు అన్నీ పూజిస్తారు అన్నట్టు. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఇట్లా ఇక్కడ పెట్టేసి మా ఆడపడుచులు, వాళ్ళ హస్బెండ్ ఆయన మా అన్నయ్య, వచ్చేటైనా మా మరిది, ఇక్కడ ఇంకో ఆడపడుచు ఇట్లా కింద పెట్టి ఇక్కడ ఆడపడుచుతోని పూజిస్తారు అన్నట్టు. మా ఆడబిడ్డతోని పూజించి కూరాడును పెడతారు. ఇక్కడ అదే కార్యక్రమం జరుగుతుంది. చాలా అంటే చాలా పొద్దున 4:30కేమో ఇట్లా స్టార్ట్ అయ్యాము. పాత ఇంటికాడ వాళ్ళు కిరాయి రెంట్ ఇంటికాడ పెట్టి అక్కడ నుంచి కొత్త ఇంటికి తీసుకొచ్చాము. ఇల్లు కూడా హోమ్ టూర్ లాగా చేద్దాము, మళ్ళీ ఒక వీడియో పెడతా. ఇదైతే గృహప్రవేశంది. హోమ్ టూర్ తర్వాత చేసిన వీడియో పెట్టేస్తాను. ఇక్కడ ఇవన్నీ పెట్టేశారు ఇక్కడ. తర్వాత ఇప్పుడు కూరాడు ఊదిస్తారు. కూరాడును నీరాడును ఊదిస్తారు. అంటే కూరాడు అంటే దాంట్లో కొద్దిగా బియ్యము, జొన్నలు, తెల్ల జొన్నలు అంటారు, తెల్ల జొన్నలు, చాట్ పీసు, కుడుక, పోకల ఖర్జూర పండ్లు, రూపాయి బిళ్ళ వేసి కూరాడు లాగా ఒక దాంట్లో వేస్తారు. ఒక దాంట్లో ఏమో నీరాడు అంటే కొద్దిగా కొన్ని కుండ నిండా వాటర్ వేసుకొని దాన్ని మా అన్నయ్య ఎత్తుకుంటాడు. కూరాడునేమో ఆడపడుచు ఎత్తుకోవాలి. అది మా సాంప్రదాయం. ఇక్కడ మా పిన్ని పటాలను పూజించి బొట్లు పెడుతుంది. ఇక్కడ మా అత్తమ్మ ఇటు వెళ్తుంది. ఏమో మా రెండో అత్తమ్మ అన్నట్టు. మా ఐదుగురు అత్తమ్మలు ఉన్నారని వాళ్ళు పనుల మీద, ఎవరి పనుల మీద వాళ్ళే పడ్డారు. వాళ్ళను చూపించడానికి వీలు కాలేదు. ఇలా ఇక్కడ ఇలా జరుగుతుంది. ఇట్లా పటాలన్నిటికీ తుడిచి తడి క్లాత్తో తుడిచి బొట్టు పెట్టేసింది మా పిన్ని. ఇది కొత్త ఇంటి ముందర ఇలా చేసి లోపలికి వెళ్తాం అన్నట్టు కూరడు పట్టుకొని. ముందు మా ఆడపడుచు ఇక్కడ ఊదించుడు అయిపోయింది. ఏదో అడుగుతుంది ఈమె. మా మావయ్య గుమ్మడికాయ పట్టుకున్నాడు. ఇప్పుడు అక్కడ దీపాలు వేసి, పిండి దీపాలు వేసి పెట్టి ఇంటి ముందట దాని చుట్టూ తిరిగి లోపలికి వస్తారు అన్నట్టు. దాని చుట్టూ 5 రౌండ్లు తిరిగేసి దాని మించెల్లి ఆడబిడ్డను కూరాడును దాటించి లోపలికి రానిస్తారు. ఇక్కడ అయ్యగారు అదే చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు మెల్లగా ఆ దీపాల నుంచి దాటి రావాలి ఆ అమ్మాయి. చాలా అంటే చాలా నిద్ర లేకుండా 2 గంటలకు లేచి పనులన్నీ చేసుకొని 4:30 వరకు ఇంట్లో అడుగు పెట్టేశారు. ఇప్పుడు వస్తుంది లోపలికి, కూరాడు ఎత్తుకొని వచ్చింది. ఇప్పుడు మా అన్నయ్య వస్తాడు నీరాడెత్తుకొని. ఇక్కడ నేనేమో ఫోటో తీయాలి, ఆగండి ఆగండి అని నేను అంటున్నా. మా అన్నయ్య వస్తుండు. ఆయన కొంచెం హైట్ ఉంటాడు, ఆ దర్వాజాకు కడపకు కొంచెం తగిలినట్టు అయిందని అంగుమని చెప్తున్నా ఇక్కడ నేను. అక్కడ మా మామయ్య నిల్చున్నాడు. ఇటు మా చిన్న అత్తమ్మ వెనక వచ్చింది.
మా మామయ్య ఫ్యామిలీ మొత్తాన్ని ఫోటో తీయించుతాం, ఆగండి ఆగండి అంటే మా మరిది వెనుకనే ఉన్నాడు. ఇలా 4:30 వరకు అయితే ఇంట్లో అడుగు పెట్టించాం అన్నట్టు కూరాడుతోని. ఇక్కడ ఒక ఫోటో దిగి దేవుని రూమ్లో కూరాడు పెడతాము. ఇలా అందరం లోపలికి వచ్చేసారు. ఈ గృహప్రవేశం అయిపోయినాక హోమ్ కాల్చేది కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఇప్పటి వరకు అయితే ఒక ఓన్లీ గృహప్రవేశంది పెట్టేస్తున్నాము. వీడియో పెట్టి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ప్లస్ నిద్ర కూడా లేకుండా అందరం ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ లేచి స్నానం చేసుకొని ఇలా చేసుకున్నాం అన్నట్టు. చాలా చాలా బాగా జరిగింది. మా అన్నయ్య అయ్యగారికి నీరాడిచ్చారు. ఇక్కడ అందరు లోపలికి వెళ్ళి దేవుని రూమ్లో, దేవుని గదిలో ఇలా పెట్టేశారు. నేను మెల్లగా వీడియో తీసుకున్నాను. ఇంకొంది వీడియో, మరిన్ని వీడియోల కోసం. మా మరిదికి టవల్ లేదని ఇట్లా టవల్ ఇస్తారు. ఈయన మా బాబాయ్, మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు అన్నట్టు. ఇంతకుముందు మా పిన్ని అన్న చూడండి, వాళ్ళ హస్బెండ్. ఇక్కడ మా మూడో అత్తమ్మ ఉంది. ఇక్కడ మా అత్తమ్మ ఈమె బ్లూ సారీ కట్టుకున్నారు. మా అత్తమ్మ వసంతమ్మ. వాళ్ళందరూ అక్కయ్యలు, వాళ్ళ అక్కయ్యలు. ఈయన ఫొటోస్ పట్టుకునేది మా మరిది. వాళ్ళ ఇల్లే గృహప్రవేశానికి వస్తే. అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం.